ముందుగా విప్లవ అభినందన్ దీని ఉద్దేశం ఇంతకు ముందు మాట్లాడినటువంటి వారు చెప్పారు ముఖ్యంగా జూన్ నాలుగో తారీఖున ఎందుకు ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం జూలై నాలుగో తారీఖున ఎందుకు ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం దీని ప్రాధాన్యత ఏమిటి అనేటువంటి విషయంకి వచ్చినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం ఏదైతే ఉన్నదో ఆ పోరాటంలో ముఖ్యంగా భూమి కావాలి భుక్తి కావాలి ఈ దేశం విముక్తి కావాలి అని చెప్పి ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సాయుధ పోరాటం అనేటువంటి కొనసాగింది ఆ సాయుధ పోరాటంలో మొట్టమొదటిసారిగా సాయుధ పోరాటానికి ప్రజాయుద్ధ పందా వెలుగులో పోరాడండి ఈ ప్యూడల్ దోపిడి వ్యవస్థ ఏదైతుందో దాన్ని కూలదోయండి అని చెప్పి దొడ్డి కుమరయ్య గారు జులై నాలుగో తారీఖున శాంతియుత పద్ధతులలో ప్రదర్శన జరుగుతుంటే ఆ ప్రదర్శన మీద భూస్వాములు భూస్వాముల గుండాలు దాడి చేశారు ఆ దాడిలో దొడ్డి కుమరయ్య గారు మరణించాడు తొలి అమరవీరుడు తెలంగాణ పోరాటంలో అమరత్వం పొందినటువంటి ఒక సందర్భాన్ని తీసుకొని ఇక సాయుధ పోరాటమే మార్గం భూమి కావాలంటే ప్రజలకి ఆ భూమిని భూ సామర చేతులు ఉన్నటువంటి దాన్ని పంచాలంటే సాయుధ పిరుగు తిరుగుబాటు తప్ప మరొక మార్గం లేదని చెప్పి అది ప్రజాయుద్ధ పొంద మార్గంలో ప్రయాణించండి అని చెప్పి ఆనాడు నాడు ఇవ్వటం అనేది జరిగింది ఆ పిలుపుకి ఎంతో ప్రాధాన్యత నాటి నుండి ఈనాటి వరకు ఉన్నది అనేటువంటి చెప్పి మేము ఈ సందర్భంగా ఈ సదస్సు రోజు దాని ప్రాధాన్యతని వివరించడం కోసం ఈ సదస్సు నిర్వహిస్తున్నాం అందుకోసమే ఈ రోజు వరకు దాదాపు ఎనభై కోట్ల మంది ప్రజానీకానికి దున్నుకోవటానికి భూమి లేనటువంటిది ఉన్నది అందుకోసం భూమి ప్రాధాన్యత ఇలాంటి కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అంశంగా ఉన్నది ఆ భూమి అంతా ఇవాళ భూస్వాముల చేతిలో కార్పొరేట్ పెట్టుబడిదారుల చేతిలో ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి ఒక స్థితి ఉన్నది అందుకోసమే భూమికి నాటి నుండి నాటికి కూడా ప్రాధాన్యత ఉన్నదనేటువంటి ఒక విషయాన్ని స్పష్టపరచడం కోసమే ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం ఆ భూమిని ఎలా సాధించగలం అనేటువంటిది అంటే ఆ భూమిని తిరిగి ఆనాటు పిలుపు ఏదైతే ఉన్నదో సాయుధ తిరుగుబాటు సాయుధ పోరాటం అనేటువంటి పిలుపునిచ్చారో ఆ పోరాటానికి ఈరోజు కూడా ప్రాధాన్యత ఉన్నది అనేటువంటి చెప్పి మరొకసారి మేము స్పష్టం చేయాల్సి అయితే ఇటీవల కాలంలో కొన్ని సంస్థలు భూమి సమస్య అనేటువంటిది లేదు ఆ భూమి సమస్య అనేటువంటిది ప్రాధాన్యత కలిగినటువంటిది కాదు దేశంలో పెట్టుబడిదారు వ్యవస్థ వచ్చేసింది అందుకోసమే సాయుధ తిరుగుబాటు అవసరం లేదనేటువంటి అనేటువంటి పద్ధతులలో కొన్ని కు కుక్కమూతి పిందెలాగా ముందుకొచ్చి దాని ప్రాధాన్యతని దెబ్బతీసేటువంటి విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి స్థితి ఉన్నది అది కాదు ఇదే అనేటువంటి చెప్పి మేము చెప్పదరుచుకున్నాను అనుకోసం తెలంగాణ సాయుధ పోరాటం ప్రాధాన్యత అనేటువంటిది అంటే తిరుగుబాటు సాయుధ తిరుగుబాటు పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో లెనిన్ నాయకత్వంలో సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే ఆ దేశంలో విముక్తి అనేటువంటిది జరిగారు అట్లాగే తిరిగి చైనాలో మావో నాయకత్వంలో దున్నేవాడికే భూమి ప్రాతిపదిక మీద చైనాలో కూడా సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే ఆ దేశం విముక్తి అనేటువంటిది జరిగింది దాని తర్వాత భారతదేశానికి వచ్చినప్పుడు భారతదేశంలో కూడా విముక్తి అనేటువంటిది ఎలా జరుగుతుంది అనేటువంటి జరుగు విషయంలోకి వచ్చినప్పుడు అది సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే అవుతుంది అని చెప్పి తెలంగాణ సాయుధ పోరాటం మనకి తెలియజేయబడుతుంది అందుకోసం ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికే పరిమితం కాలే తెలంగాణ సాయుధ పోరాట పంద లేదా తెలంగాణ ప్రాంతానికే ఫలితంగానే ప్రపంచ వ్యాప్తంగా ఈ పంద వెలుగెత్తాల్సినటువంటి అవసరం ఉంది ఈ పందానే ఈ పందా ద్వారా మాత్రమే ప్రపంచవ్యాప్తంగా విప్లవాలు సాధించాం భారతదేశంలో కూడా ఈ సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే అవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మరొకసారి స్పష్టం చేసేటువంటి ఒక దాంట్లో భాగంగానే నాలుగో తారీఖున సదస్సుని నిర్వహిస్తున్నాం ఈ సదస్సుకి అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యంగా విప్లవ శ్రేణులు రైతాంగం అందరూ హాజరై జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం ఇక రెండోది విప్లవకారుల ఐక్యత అనేటువంటిది చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది ప్రాముఖ్యత కలిగినటువంటి అంశంగా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నది ఈ చీలికలతోటి పేలికలతోటి ఒకరిని ఒకరు భౌతికంగా నిర్మూలించుకున్నటువంటి ఒక స్థితిని చూసి మేధావులు విప్లవ అభిమానులు విప్లవ శ్రేణులు మెద చెందుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది ఈ చీలికలు ఏవగించుకుంటున్నటువంటి స్థితి ఉన్నది దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఒక పరిస్థితున్నది దానికి తావు లేకుండా నాలుగో తారీఖున మరొకసారి స్పష్టపరిచి విప్లవకారుల ఐక్యత కోసం రెండు నూడే సిద్ధమవుతున్నటువంటి ఒక స్థితిని కూడా తెలియజేసేటువంటి దానికి భాగంగానే ఈ సదస్సుని నిర్వహిస్తున్నాం అందుకోసం ఈ సదస్సుకి అందరూ హాజరై జయప్రదం చేసిందిగా ప్రజలకి ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి సందర్భంగా పార్టీ శ్రేణులకి పిలుపునివ్వటం అనేటువంటిది జరుగుతుంది